పెద్దశంకరంపేట మండల పరిధిలోని కమలాపూర్ గ్రామంలో శ్రీ అయోధ్య శ్రీరామ అక్షింతల వితరణ కార్యక్రమం జరిగింది. ఉదయం గ్రామంలో ఉన్న హనుమాన్ మందిరంలో అక్షంతల కలశాలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు గ్రామంలో ప్రతి ఇంటికి అక్షంతల వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ నెల ఇరవై రెండున జరిగే భవ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అనంతరం అందరూ అయోధ్య శ్రీరామ అక్షింతలను ఆశీర్వచనగా స్వీకరించాలని, ఇరవై రెండు రాత్రి ఇంటి గుమ్మం ముందు ఐదు దశాబ్దాల కల నెరవేరుతున్న సందర్భంలో ఐదు దీపాలను వెలిగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ స్వప్న రాజేశ్వరరావు దేశపాండే, సర్పంచ్ కుంట్ల రాములు, గ్రామ పెద్దలు సీతారామరావు దేశపాండే, మాజీ సర్పంచ్ రాములు, యువకులు, హిందూ సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అక్షంతలు అందించేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు పూనుకొని ఒక గ్రామస్థాయి కమిటీల ద్వారా అందరి పెద్దలతోని మా గ్రామాల్లో ఉన్న ప్రతి కుటుంబాన్ని నిద్రలేపి అందరిని మొత్తం మంది ఈ యొక్క రామకార్యంలో ఆ రోజు ఏ విధంగా రామచంద్రుడు ప్రతి కార్యంలో ప్రతి ఒక్కరిని మామూలుగా ఏ విధంగా భాగస్వామ్యం చేశాడో ఈ రోజు కూడా మనం అందరం కూడా ఊర్ల కుటుంబం అంతా కూడా భాగస్వామ్యం చేసుకుంటూ ఈ రోజున ప్రతి ఇంటికి గడప గడపకి ఈ యొక్క అయోధ్య రాముని అక్షంతలు, పూజిత అక్షంతలు మామూలుగా అందించ అందించాలి. అయితే ఇరవై రెండో తారీఖు రోజున మనకు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అయిపోయిన తర్వాత సూర్యాస్తమయం తర్వాత ఆ రోజున అయోధ్య రాముడు సీతమ్మ వారితోనే అయోధ్యకు వచ్చినప్పుడు ఏ మాదిరిగా అయితే మనం దీపోత్సవం దీపావళి జరుపుకున్నారో అదే మాదిరిగా ప్రతి ఊరు ప్రతి కుటుంబం అంతా కూడా మొత్తానికి ఎందుకోసం అంటే ఆ రోజు ఒక ఇంటి ముంగట ఐదు దీపాలు వెలిగించి, ఈ ఐదు దీపాలు ఎందుకోసం అంటే ఐదు సంవత్సరాల యొక్క ఐదు వందల సంవత్సరాల కల కాబట్టి ప్రతి వంద సంవత్సరాలకు ఒక దీపం చొప్పున, శతాబ్దానికి ఒక దీపం చొప్పున ఐదు దీపాలు మనం వెలిగించుకొని ఆ రోజు దీపోత్సవం జరుపుకొని దీప ప్రతి ఊరూరు అంతా కూడా దీపావళి కార్యక్రమం పండుగ జరుపుకోవాలి. ఇది ఈ రామకార్యంలో అందరూ పాల్గొని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.